జై వాల్మీకి, భారత్ మాతాకు జై. శ్రీశైలం ప్రాజెక్టు సుండిపెంట నుంచి నల్లబోతుల మల్లికార్జున మాట్లాడుతున్నా, వాల్మీకి బోయ సంఘంలో స్టేట్ జాయింట్ సెక్రటరీని. అట్లనే ఈరోజు మేము ముందుకు రావటం కారణం ఏంటంటే, వాసంతి అనే పాప 7వ నెల 7వ తారీఖున 2024 ముచ్చుమర్రి గ్రామంలో రేప్ చేసి చంపబడటం జరిగింది. చిన్న పాపని ముగ్గురు వ్యక్తులు, అంటే వాళ్ళుగా పెద్ద మనుషులు, పెద్ద వయసు ఉన్న వాళ్ళేం కాదు, ఒకరికి 10 సంవత్సరాలు, మిగతా తక్కువగా ఉన్న ముగ్గురు కలిసి. అయితే ముగ్గురు వ్యక్తులు చిన్న పాప మీద బలవంతకారం చేసి చంపబడ్డప్పుడు ఆ మండలంలో ఆ ఊర్లో ఎవరు కానీ అంత దుర్మార్గంగా జరుగుతున్నప్పుడు ఎవరు స్పందించుకోకున్నట్లుగా, ఎవరు ఆపలేదు, ఎవరికి తెలియకోకున్నట్లుగా చేయరు. ఆ ఊర్లో ఒక చిన్న పాప, స్కూలుకు పోయిన పాప అట్లా జరిగిందన్నప్పుడు ఆ చుట్టుపక్కల వాళ్ళు కనీసం ఎవరు చేసినారు, ఏం చేసినారు అని బయట పెట్టలే. అది పోలీసు వారు వాళ్ళకి అరెస్ట్ చేయడం జరిగింది, వాళ్ళు స్టేషన్లో పెట్టడం జరిగింది. వాళ్ళకు రాజపుత్రులకు ఎట్లయితే జరుగుతుందో అట్లా జరుగుతుంది. ఎందుకంటే ఆ రోజు అప్పుడు జరిగినప్పుడు వాళ్ళు ఎక్కడ చంపి నీళ్ళలో వేసారా, లేకపోతే బున్స్ పెట్టారా, లేకపోతే ఎక్కడ వేసినారు అనేది ఇంతవరకు ఏం చెప్పలే. నీళ్ళల్లో అక్కడ పెట్టినాము, ఇక్కడ పడేసినాము, అక్కడ పడేసినాము అని చెప్తున్నాము. వాళ్ళ కుటుంబంలో వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి మీ పిల్లలు ఏం చేసినారు, మీ వాళ్ళని అరెస్ట్ చేసి, ఆ కుటుంబ పెద్దల్ని అరెస్ట్ చేసి వాళ్ళ ద్వారా నిజాలు ఒప్పుకోకున్నట్లుగా పిల్లలు చెప్పినప్పుడు వాళ్ళు ఏదైతే చెప్తున్నారో దాన్ని పెట్టుకొని పోలీస్ సిబ్బంది వాళ్ళు ఏదైతే అక్కడ పెట్టి కాలువలు వేసాము, ఇక్కడ కాలువలు వేసినామని చెప్తుంటే బైరెడ్డి శబరక్క పోవటము, చూపెట్టడం, చూడటము, ఆమె ఇంట్రెస్ట్ పెట్టి అన్నీ చేసటం జరుగుతుంది. మరి రాజశేఖర రెడ్డి అన్న కానీ వచ్చాడు. కేవలం వాళ్ళు వచ్చిందనే కాకోకున్నట్లుగా ఆ మండలంలో అది అక్కడ జరుగుతున్నప్పుడుగా ఎందుకు నిర్లక్ష్యంగా ఉన్నారు? ఎవరు పోతుబలంతో జరుగుతుంది ఇది? అసలు వాళ్ళ పేరెంట్స్ని ఎందుకు కస్టడీలో తీసుకొని అసలు ఏం చేశారు, ఎక్కడ చెందింది, ఎక్కడ బుంచి పెట్టారా, కాల్చారా, ఏందనేది ఇంతవరకు నిర్ధారణ చేయలేదు. కేవలము ఆ కాలువలో వేసినాము, అక్కడ నుంచి 7 రోజులైనా కానీ బయటపడలేదు అనేది చెప్తున్నా. అది వాస్తవం అయితే అది కరెక్ట్ కాదు. సరైన న్యాయ విచారణ చేపించి వాళ్ళ దగ్గర ప్రెజర్ తెప్పించుకొని వాళ్ళ పేరెంట్స్ని కూర్చోబెట్టి ఆ పేరెంట్స్కి కానీ పోలీసు ట్రీట్మెంట్తో సహా ఇస్తే వాళ్ళు బయట పెట్టగలుగుతారు. వాల్మీకి బిడ్డలు కదా, వాళ్ళు పేదవాళ్ళు, వాళ్ళకి ఎవరు మద్దతు లేదు, ఎవరు ఏం చేసినా కానీ బయటకు రారనుకుంటున్నాం. ఒక వాల్మీకి బిడ్డకు ఇలా జరిగిందంటే ప్రతి రాష్ట్రంలో చిన్నపిల్లలకి ఇంత ఘోరాది ఘోరంగా జరుగుతున్నప్పుడు ఎందుకు నిర్లక్ష్యంగా ఉన్నారు అనేది ఆలోచించుకోవాల్సిన విషయం. పోలీసు వారు ఎందుకు వాళ్ళని, వాళ్ళ పెద్దల్ని అరెస్టు చేసి వాళ్ళ పెద్దల్ని ఎందుకు వాళ్ళ దగ్గర ఒప్పించటం లేదనేది చాలా బాధాకరమైన విషయం. ఇది కేవలము రాయలసీమలో వాల్మీకి బిడ్డకి ఇట్లా జరుగుతుంటే మా వాల్మీకి ఎమ్మెల్యేలు 5 మంది ఉన్నారు. ఒక ఎంపీ క్యాండిడేటు, 4 ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆదోనిలో ఉన్నాడు డాక్టర్ పార్థసారథి బీజేపీ క్యాండిడేటు, అట్లనే గుమ్మనూరు జయరామన్న ఉన్నాడు, అట్లనే కాలువ శ్రీనివాసులు అన్న ఉన్నాడు, తర్వాత అంబికా లక్ష్మీనారాయణ ఉన్నారు. కేవలం వాల్మీకి బిడ్డలుగా ఇట్లా ఉంటే వాళ్ళతో ఓట్లు మాత్రం వేయించుకొని పదవులు అనుభవించడానికి మాత్రమే వాల్మీకి బిడ్డలకి వాల్మీకి ఎమ్మెల్యేలు ఉన్నారు. కానీ వాల్మీకి సోదరులకి ఇట్లా జరిగినప్పుడు ఎందుకు ముందుకొచ్చి వాళ్ళకి ఏం జరిగింది, ఎక్కడ జరిగిందని నారా చంద్రబాబు నాయుడు తోటి కూర్చొని ఆ పోలీసు ఫెజర్ చేపించి ఆ వాల్మీకి బిడ్డలకి ఎట్లా అన్యాయం జరుగుతుంది రాయలసీమలో అనేది ఖండించాల్సిన విషయం, దగ్గరుండి మొత్తం చూసుకోవాల్సిన బాధ్యత ఉన్న వాళ్ళే అంత నిర్లక్ష్యంగా ఉన్నారంటే వాళ్ళకు ఒకసారి గమనించుకోండి. వాల్మీకి బిడ్డలకు జరిగితే ఈరోజు రాయలసీమలో 40 లక్షల మంది ఓట్లు వేసి గెలిపించిన నాయకులు ఎందుకు కళ్ళు మూసుకొని నిద్రపోతున్నారా లేదో అనేది ఒకసారి ఆలోచించుకోండి. అదే మీ కుటుంబంలోనే జరిగితే వాల్మీకి బిడ్డలకి ఇట్లా జరిగింది, ఎమ్మెల్యేల ఇళ్లలో జరిగితేనో లేకపోతే ఇంకొక ఇళ్ళ అదే దళిత ఇళ్లలో జరిగితే ఈరోజు బందులు చేసి ధర్నాలు చేసి అందరు ముందుకు వచ్చేవాళ్ళు. ఈరోజు సపోర్ట్ ఇచ్చి వాళ్ళు చేస్తుంటే మన ఎమ్మెల్యేలు ఎందుకు సపోర్ట్ చేయటం లేదు, మన ఎమ్మెల్యేలు ఎందుకు రావటం లేదు? ఈ 5 మంది నిద్రపోతున్నారా, లేకపోతే ఎమ్మెల్యేలుగా వాళ్ళు గెలవలేదా, లేకపోతే ఓట్లు వేయించుకోలేదా? నారా చంద్రబాబు నాయుడు తోటి గెలిపించి ఈ 2-3 రోజుల లోపల గిన డెడ్ బాడీ గురించి గిన నిజ నిర్ధారణ చేయకపోతే గిన మేమే వాల్మీకులము, రాయలసీమలో ఉన్న వాల్మీకి బోయ సంఘాలుగా అయితే మేము మిగతా సంఘాలు అందరూ బంద్ చేయడానికి అందరూ పిలుపునివ్వాల్సిందిగా కోరుతున్నాము. బందే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఖచ్చితంగా మండలంలో కానీ జిల్లాలలో కానీ వాల్మీకి సోదరులు అందరూ కలిసి ఒకసారి పిలుపునిస్తాం. రేపు సోమవారం కానీ మంగళవారం రోజు పిలుపునిస్తాము. అప్పుడు 4 ఎమ్మెల్యేలు సిగ్గుపోతుంది, పరువు పోతుంది. ఒకసారి గమనించుకోండి. వాల్మీకి బిడ్డలుగా జరిగితే ఇంతవరకు ఎవరు కానీ నిర్లక్ష్యంగా ఉన్నారు. ఒక స్టేట్మెంట్ ఇవ్వటమో లేకపోతే నారా చంద్రబాబు నాయుడు దగ్గర కూర్చొని వాల్మీకి బిడ్డలకి ఇట్లా జరిగితే వాళ్ళు ముందు పేదవాళ్ళు కదా, వాళ్ళకి సపోర్ట్ లేరు, మేము ముందుకొచ్చి మా వాల్మీకి సోదరులకి ముందు వచ్చి వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళని శిక్ష పడేటట్టుగా చేపిస్తామని ఇంతవరకు రాలేదు. వాళ్ళకైనా పిలుపునివ్వకపోతే గిన మేము మంగళవారము రేపు ఖచ్చితంగా వాల్మీకి సోదరులు బంధుకైతేమి ధర్నాకైతేమి ముందుకు వస్తామని నల్లబోతుల మల్లికార్జునగా పిలుపునిస్తాం. జై వాల్మీకి, జై జై వాల్మీకి.